ఈ నెల పంతొమ్మిదవ తేదీన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి. ఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు పిలుపునిచ్చారు. అవనిగడ్డ ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ, విజయవాడ నడిబొడ్డున స్వరాజ్య మైదానంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన నూట ఇరవై ఐదు అడుగుల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి. ఆర్ అంబేద్కర్ విగ్రహం భారతదేశంలోనే ఒక చరిత్రగా నిలిచిపోతుందన్నారు. అంబేద్కర్ ఆశయాలకి అనుగుణంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాపాలన సాగిస్తున్నారన్నారు. వైసీపీకి ఒక నాయకుడు వీడినంత మాత్రాన పార్టీకి ఎలాంటి నష్టం వాటిల్లదని అన్నారు. అవనిగడ్డ నియోజకవర్గం నుంచి రానున్న ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందుతారని ధీమా వ్యక్తం చేశారు.
అన్ని ఊళ్ళ నుంచి, అన్ని చోట్ల నుంచి ప్రజానీకం కదిలిరమ్మని, దాన్ని జయప్రదం చేయమని కోరటం కోసం, మీ అందరి ద్వారా తెలియజేయటం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ గారి గురించి మాట్లాడుకుంటే, ఆయన ఆలోచన విధాన్ని, ఆయన ఏదైతే చెప్పాడో రాజ్యాంగబద్ధంగా ఎట్లా ఉండాలో, వెనకబడిన తరగతులకి కావాల్సిన సదుపాయాన్ని ఎట్లా సమకూర్చుకోవాలో, వాళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎట్లా ఎదగాలో దాంట్లో పొందుపరిచిన విధానాన్ని అమలు చేసిన ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఎక్కడైతే పేదలు ఉన్నారో, కష్టాల్లో ఉండారో, ఇబ్బందుల్లో ఉండారో, బాధల్లో ఉండారో అవి తెలుసుకుని పట్టించుకుని వాళ్ళ సరైన ఇబ్బంది సరిగ్గా చూడటం, ముఖ్యంగా ఇబ్బంది లేకుండా చేయటమే అంబేద్కర్ గారి ఆశయం. దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు. అన్ని రకాలుగా ఇప్పుడు చెప్పేది అంత అంత పర్సంటేజ్ జీడిపి రేటు పెరిగిందా, అభివృద్ధి పెరిగిందా పెరగలేదని చెప్పేవాళ్ళందరూ ఒకటి ఆలోచించాలి. పేదవాడికి కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు కూడా నూటికి ఎనభై మందిగా ఉన్న పేదలకి ఇంతకు ముందు బతుకుతున్న బతుకు కంటే వాళ్ళ జీవన విధానంలో మార్పు వచ్చిందా రాలేదంటే గుండె మీద చేసి చెప్తే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఖచ్చితంగా వాళ్ళ జీవన విధానంలో, వాళ్ళ బతుకు తెరువులో ఖచ్చితంగా బెటర్గా మార్పు జరిగింది. దీన్ని కాదని ఎవరు అనలేరు. హాస్పిటల్స్, ఆరోగ్య సమస్యల గురించి కానీ, లేకపోతే పిల్లల చదువులు ఎడలు కానీ, ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి, కట్టుకుంటానికి బట్ట కావాలని చెప్పేవాళ్ళు ఉన్నారే. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని మీరు ఒకసారి చూస్తే అదే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రతి పేదవాడికి ఉండటానికి ఇల్లు, వాళ్ళ పిల్లలు చదువుకుంటానికి మంచి స్కూలు, హాస్పిటల్ వైద్యం చేయించుకోవడానికి హాస్పిటల్, ఈ విధంగా మంచి చేసుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మీరందరూ ఈ చెప్పే సోకాల్డ్ మాటలు చెప్తున్నారే ప్రతిపక్షాల వాళ్ళు, అభివృద్ధి లేనిది. మన ఊరికి వెళ్దాం, ఏ ఊరన్నా తీసుకోండి, చిన్న ఊరు తీసుకోండి, ఆ ఊరిలో సచివాలయం ఏర్పడింది, ఆ ఊరిలో రైతు భరోసా ఏర్పడింది, ఆ ఊర్లో ఎల్ఐ సెంటర్ వచ్చింది. ఈ అభివృద్ధి కదా మన కళ్ళ ముందు. డాక్టర్ నెలలో రెండు సార్లు వచ్చి ఆ ఊర్లో వైద్యం చేసి నూట ఐదు రకాల మందులు ఇస్తా మంచిగా చూస్తుంటే అది అభివృద్ధి కాకుండా పేదవాడికి అభివృద్ధి జరిగింది ఈ రాష్ట్రంలో. ధనికులకు జరిగి ఉండకపోవచ్చు, వాళ్ళు ఎప్పుడో అన్ని రకాలుగా ఆర్థికంగా సెటిల్ అయిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇబ్బంది ఉండొచ్చు. కారణం ప్రతి పేదవాడిని జాగ్రత్తగా చూస్తున్నాడు కనుక, ప్రతి పేదవాడు బాగు కోరుకుంటున్నాడు కనుక నచ్చపోవడానికి వాళ్ళకి నచ్చపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ సంపాదనలు పెరగల. పేదవాడి బతుకు విషయంలో మాత్రం ఖచ్చితంగా మార్పు జరిగింది. వాడి బతుకు మారడానికి కావాల్సిన పునాదులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వేసుకెళ్తున్నారు. ఈ వేసుకెళ్ళటం మూలంగా జగన్మోహన్ రెడ్డి గారు కొందరికి నచ్చరు. వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే ప్రయత్నం చేస్తారు. కానీ ఓడాలన్నా గెలవాలన్నా ప్రజలే, ఆ ప్రజలే సర్వస్వం అని నమ్ముకుని ఆ పేద ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా దీవించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రేపు పంతొమ్మిదవ తారీఖు ఆ విగ్రహ ఆవిష్కరణకి మూడు గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆరు గంటలకి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. దీంట్లో నియోజకవర్గం నుంచి నలుమూల నుంచి ప్రజలందరూ పాల్గొవాల్సిందిగా మనస్ఫూర్తిగా మీరందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు దీవించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుకుంటున్నాను.